కూటమి ప్రభుత్వం 19 నెలల పాలన కేవలం ప్రచార ఆర్భాటాలకే పరిమితమైందని మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి విమర్శించారు. ఉన్నదాన్ని లేనట్టు, లేనిదాన్ని ఉన్నట్టు ప్రచారం చేయడంలో కూటమి నేతలు దిట్టాలు అని ఎద్దేవా చేశారు. సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ ఎక్కడా అని ప్రజలు ప్రశ్నిస్తున్నారని తెలిపారు. ఇద్దరు ఏమైనా రహస్య ప్రదేశానికి వెళ్లారా, ప్రజలకు తెలపండని ప్రశ్నించారు.
ఎందుకంత రహస్య స్థావరంలో చేరి ఈరోజు వీటికి సంబంధించినటువంటి ట్వీట్ల మీద ట్వీట్లు చేస్తూ అనేక రకాలైనటువంటి కట్టుకథలు వినిపిస్తూ ఈరోజు ఎందుకు ప్రజలకు సంబంధించి డైవర్ట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు? ఈరోజు అందరికి ఉండేటువంటి ప్రశ్న చంద్రబాబు కొడుకు ఎక్కడికి వెళ్ళాడు, ఏం చేస్తున్నారు అనేటువంటిది ఈరోజు ప్రతి ఒక్కరు కూడా అనేటువంటిది. మీ అనుకూలమైనటువంటి పత్రికల్లో చూస్తే చంద్రబాబు గారు హాలిడేలో ఉన్నా సరే ఆయన రెవెన్యూ పుస్తకాల ముద్రణ గురించి, పంపిణీని గురించి అనేక రకాలైనటువంటి సమీక్షలు చేస్తున్నాడు. దాని మీద చంద్రబాబు నాయుడు గారు కూడా ట్వీట్ చేశాడు. ఇవన్నీ బాగానే ఉన్నాయి చెప్పడానికి. వారం రోజుల నుంచి లోకేష్ ఎక్కడికి వెళ్ళాడో కనపడటంలే, 4-5 రోజుల నుంచి చంద్రబాబు నాయుడు కూడా అదృశ్యమయ్యాడు. కాబట్టి మీరు ఎక్కడున్నారు అని చెప్పి రాష్ట్ర ప్రజలు అడుగుతుంటే, ప్రశ్నిస్తుంటే మీరు ఎక్కడున్నారో కూడా చెప్పకుండా, చెప్పడానికి వీలు లేనటువంటి, చెప్పుకోలేనటువంటి ప్రదేశంలో మీరేమన్నా ఉన్నారా? కాబట్టి ఎక్కడున్నారో అనేటువంటిది కూడా మీరిద్దరూ చెప్పకపోవడం అనేటువంటిది సరైనటువంటి పద్ధతి కాదు. మీరు సరే, మాకు సరే మిగతా వాళ్ళకి చెప్పకపోయినా మాకు ఈరోజు కొన్ని కథనాలు చూస్తే అనిపించింది మీకున్నటువంటి అనుకూల మీడియాకు కూడా మీరు చెప్పారు.
Please subscribe to YK TV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.